మళ్ళా కూడా ఈ రోజు ఒక ముఖ్యమంత్రి, 3 సార్లు ముఖ్యమంత్రి అయినా మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆయన నోటి నుంచి వచ్చింది 70% 68 చెరువులు, 68 చెరువులు నేను అభివృద్ధి చేశానని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ఈ రోజు ఈ సభ సాక్షిగా కూడా దీంట్లో ఒక్కటే నేను సవాలు విసురుతున్నా, మీ హయాంలో మరి అక్కడ ల్యాండ్ అక్విజిషన్ ఎక్కువైందా? మా హయాంలో చెరువులకు ఎక్కువ వర్క్ చేసి ఈ రోజు మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ఇనాగ్రేషన్ చేసి చిన్న చిన్న చెరువులు అన్నిటి కూడా ఈ రోజు నిండాయని చేసి ఈ రోజు రండి, నువ్వు వస్తావా, నీ కొడుకు వస్తాడా, నీ వాళ్ళను పంపిస్తాడా, సవాలు విసురుతా. నేను ఈ రోజు ఈ సభాముఖంగా కూడా టీడీపీ వాళ్ళకు సవాలు విసురుతున్నా. లేనిపోనివన్నీ కూడా మీ వాళ్ళు రాసిస్తే నువ్వు కనీసం 70% నువ్వు ఎలక్షన్ల ముందర నువ్వు కాంట్రాక్టర్ల కోసం, డబ్బుల కోసం ఎక్కడో కొన్నిసార్లు పైపులు దిద్ది దింపి ఆ పైపులు మీరంతా కూడా కాంట్రాక్టర్లు డబ్బుల కోసం కక్కుర్తి పడి చేసిన నైజం నీ పార్టీదైతే ఈరోజు రైతన్నల కోసం చెరువులు నిండాలని పరితపించే నాయకుడయ్యా మా జగనన్న. ఈరోజు మా జగనన్న హయాంలోనే ఈరోజు 68/77 చెరువులు చేసిన ఘనత మాదే అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారికి ఇది ఒక్క సవాల్ చాలు. దుర్మార్గంగా 70% నేను చేశాను చెరువులను మాట్లాడుతున్నాడే, కొంచెమైనా ఉండాలి. మళ్ళా చెరువుల్ని నేను వచ్చిన తర్వాత దాన్ని నింపుతాడంట, నేను వచ్చిన తర్వాత ఇనాగ్రేషన్ చేస్తాడంట. ఆల్రెడీ అంటే మన సీఎం ఆల్రెడీ దాన్ని ఇనాగ్రేషన్ చేశాడు, ఆల్రెడీ చెరువులకన్నీ నీళ్లు వచ్చేసాయి, ఆల్రెడీ చేసిన దాన్ని చేయడం అది ఎంత దుర్మార్గమైన మరి మాటలతో మాట్లాడినాడో మరి ఆయన తెలుసుకోవాలి ఒకసారి. మరి ఈ విధంగా ఇంకా ఏమేమో మాట్లాడాడు. ఈరోజు ఇసుక పైన మాట్లాడాడు, కాంట్రాక్టర్ల పైన మాట్లాడాడు. కాంట్రాక్టర్ల గురించి మీరు నాతో మాట్లాడుతున్నారా? మీరు కాంట్రాక్టర్ల గురించి మీరు కూడా నా గురించి మాట్లాడితే అది చాలా నీచం. మీది చిలికి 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 మరి ఎంత గొడవలు చేసుకున్నా వైనం పట్ట పగల కూడా రాష్ట్రం అంతా కూడా మీరు చేసుకున్న గొడవలనన్నీ కూడా మరి మీ అధికారంలో మీరు ఏమేమి చేసుకున్నారో కూడా ప్రజలకు తెలుసు. మీరు చేసినటువంటి నిందలన్నీ మా పైన మోపడం సమాజమా మరి చంద్రబాబు నాయుడు గారని ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నా. అలాగే ఇంకా కొన్ని దుర్మార్గంగా మాట్లాడాడు. మరి కనకదిన్నె నుంచి ఇసుక తోలుకుంటుంది శ్రీదేవమ్మ అంట. కనకదిన్నె నుంచి ఎవరయ్యా, కనకదిన్నె నుంచి ఎవరు తోలుతున్నారో ఒకసారి తెలుసుకోవాలి ఆయన.
వాళ్ళు రాసిస్తే ఈయన తెలుసుకోవాలన్న అవసరం ఉందా లేదా? ఈరోజు మీరు కూడా నాకు రాసిస్తారు, మాట్లాడండి మేడం ఇవన్నీ అని. కానీ నేను చదువుకోవాలి కదా. కానీ నేను చదువుకొని ఇది నిజమా అబద్ధమా అని చెప్పేసి ఈరోజు నేను ఈరోజు 10 కోట్లతో ఈరోజు అభివృద్ధి చేశా. మీ నాయకులు గొప్ప చేసుకునేది ఈ ఊరు నాయకులు 20 కోట్లకు రాసిస్తే నాకన్నా తెలివి ఉండాలి కదా. కనీసం నేను చేసిన ఈరోజు ఎన్ని కోట్లతో ఈరోజు నేను ఈరోజు మరి ఇనాగ్రేషన్ చేసేకొచ్చాను. వాళ్ళు రాసిస్తే నేను చదువుతానా? కొంచెమైనా మైండ్ ఉండాలి కదా. ఈ రకమైన నాలుగు తిట్లు తిట్టడానికి, నాలుగు ఎమ్మెల్యేలను తిట్టడానికి నీ ఇంటికాడ కూర్చొని తిట్టొచ్చు కదా. పాపం అమాయకులైన ప్రజల్ని 500 కూలీ ఇచ్చి మండు టెండల్లో గంటల గంటలు నిలబెట్టి ఆ నాలుగు ఎమ్మెల్యేలను తిట్టడానికి కోసమా నువ్వు జిల్లాలకు రావాల్సింది చంద్రబాబు నాయుడు? సిగ్గు, సిగ్గు, సిగ్గు సేటని చెప్పేసి ఈ సందర్భంగా కూడా చంద్రబాబు నాయుడుకి సవాల్ విసురుతున్నా.